రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way two news app.
తేదీ జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు, వారం మంగళవారం. తిథి విదియ ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. నక్షత్రం ధనిష్టా నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. వర్జం రాత్రి రెండు గంటల యాభై మూడు నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల పదమూడు నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుతాయి. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba రాశి. ఎంతో కాలం ఎదురు చూస్తున్న అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. దీర్ఘకాలిక సమస్యలు కొంతవరకు చికాకు పెడతాయి. వృషభ రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మిథున రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. మీ శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. నూతన విద్య ఉద్యోగ అవకాశాలు పొందుతారు. కర్కాటక రాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ఎంతటి కార్యమైనా పట్టుదలతో సాధిస్తారు. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. వివాదాలకు చాలా దూరంగా ఉండడం మేలు చేకూరుతుంది. సింహరాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. దీర్ఘకాలిక రుణాలు తీరి కొంత ఉపశమనం లభిస్తుంది. స్థలాలు, భూమి కొనుగోలు ఆలోచనలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంత అసంతృప్తిగా ఉంటుంది. ఇంటర్వ్యూలకు హాజరవుతారు. కన్యారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. రాజకీయ రంగాల్లోని వారు ప్రభుత్వం నుండి ఆహ్వానాలు అందుకుంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. తులారాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ ఆంజనేయ స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. సోదరుల నుండి వచ్చిన ఆహ్వానాలు సంతోషం కలిగిస్తాయి. నూతన ప్రయాణ ఆహ్వానాలు అందుతాయి. దీర్ఘకాలిక రుణాలు తీరి ప్రశాంతత పొందుతారు. ఆర్థికంగా కొంత బలం చేకూరుతుంది. వృశ్చిక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఆస్తి వ్యవహారాల్లో ఎదురైన వివాదాలను పరిష్కరించుకుంటారు. పెద్దల ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. జాగ్రత్త వహించండి. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. అప్రయత్న కార్యసిద్ధి లభిస్తుంది. ఎంతో కాలంగా ఊరిస్తున్న ఒక అవకాశం దగ్గరకు వచ్చి ఆశ్చర్యపోతారు. ఉద్యోగ యత్నాలు అనుకూలిస్తాయి. ఇంటి కొనుగోలు యత్నాలు ముమ్మరం చేస్తారు. మకర రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, హనుమాన్ చాలీసాను పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆర్థిక వ్యవహారాల్లో అభివృద్ధి సాధిస్తారు. రుణ బాధల నుండి బయటపడతారు. అందరిలోనూ ప్రత్యేకమైన గుర్తింపు పొందుతారు. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. కుంభరాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కళారంగాల వారికి పదవీ యోగాలు ఉంటాయి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. సంతానం సాంకేతికపరమైన విద్యా అవకాశాలు పొందుతారు. మీనరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.